అందరికీ నమస్కారము. నా పేరు వెంకట్, సాఫ్ట్వేర్ ఇంజనీర్ని. మాది నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలం, ఉదయగిరి నియోజకవర్గం నుంచి వచ్చాము. ఇక్కడ ఈరోజు జయకేతనం సభ చాలా విస్తృతంగా, చాలా ఆ, ఆ, చాలా అత్యున్నతంగా చేస్తున్నారు. ముఖ్యంగా ఈ పిఠాపురం ప్రజలకి ఒక వాళ్ళకి కృతజ్ఞత చెప్పాలని మేము దాదాపు ఐదు వందల కిలోమీటర్ల నుంచి ఇక్కడికి రావడం జరిగింది. మా మండలం నుంచి ఆ, ఆల్మోస్ట్ చాలామంది కార్లలో, ముఖ్యంగా ఉదయగిరి నియోజకవర్గం నుంచి నాలుగు బస్సుల్లో జనాలు రాష్ట్రాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ జిల్లాల నుంచి ఈ పవన్ కళ్యాణ్ గారి ఈ మీటింగ్కి ఎంతో సంతోషంగా వాళ్ళు తరలి రావడం జరుగుతుంది. ముఖ్యంగా ముఖ్యంగా ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో ఫస్ట్ టైం ఆయన ఎన్నో సంవత్సరాల ఓటమి తర్వాత మనకి దక్కినటువంటి గొప్ప విజయం కాబట్టి దీన్ని జయకేతనంగా సభగా ఆవిర్భవించడం జరిగింది. దీన్ని ఆయన ముందే చెప్పారు, లాస్ట్ ఆవిర్భావ సభలో ఈసారి గెలిచిన తర్వాత ఆవిర్భావ సభ చేసుకుంటామని చెప్పారు. ఆయన మాట నిజం చేశారు. ఖచ్చితంగా మనకి ఈ పిఠాపురం ప్రజలు అత్యంత సమర్థవంతుడైన రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని మన రాష్ట్రానికి అందించారు. దాని ద్వారా జనసేన పార్టీ అనేది ఆ, ఎల్లవేళలా విజయంతో ముందుకు నడుస్తుందని సంతోషంగా తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ, ముఖ్యంగా పిఠాపురం ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ జనానికానికి మొత్తానికి నా కృతజ్ఞతలు. ఎందుకంటే జనసేనని అత్యంత గొప్ప విజయంతో మనందరి ముందు గవర్నమెంట్ స్థాపించడం జరిగింది. దీని ద్వారా ఎంతో అభివృద్ధి, ఎంతో గొప్పగా మేలు చేయాలనే సంకల్పంతో మన పార్టీ నడుస్తుంది కాబట్టి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి మనం అందరం కూడా కృతజ్ఞతలు తెలిపాలి. ఆ యొక్క విషయం కోసమే మేము అక్కడి నుంచి రావడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.